అఖిల భారత విద్యార్థి పరిషత్ విద్యార్థుల సంఘ నాయకులపై జరుగుతున్నటువంటి దాడులకు బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాకేష్ డిమాండ్ చేశారు. karimnagar లోని తెలంగాణ చౌక్ వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో నిరసన ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాకేష్ మాట్లాడుతూ తెలంగాణలో ఏబీవీపీ నాయకులపై కాంగ్రెస్ గూండాల్లా దాడులు కొనసాగుతున్నాయన్నారు. ఇటీవల హుస్నాబాద్ ప్రాంతంలో ఆదిత్య అనే ఏబీవీపీ నాయకుడిపై దాడి చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని పలువురు నాయకులు పాల్గొన్నారు.
వెంటనే విద్యార్థులతో చెలగాటమా? ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి విద్యార్థి నాయకులపై దాడులను వెంటనే ఖండించాలి. విద్యార్థులతో చెలగాటమా? సిగ్గు సిగ్గు విద్యార్థి నాయకులపై దాడులు చేయడమా? అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ karimnagar శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మొన్నటికి మొన్న ఆపరేషన్ కగారును స్వాగతిస్తూ దానికి మద్దతుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్న నెపంలో మొన్నటికి మొన్న హుస్నాబాద్ కేంద్రంలో ఏదైతే సిద్దిపేట జిల్లా కన్వీనర్ యొక్క ఆదిత్య పైన యొక్క తెలియని దుండగులు యొక్క కార్యక్రమాన్ని చేసిన తర్వాత విద్యార్థి నాయకులపై దాడి చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు విద్యార్థి నాయకులు విద్యార్థుల పక్షాన ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే విద్యార్థి నాయకులపై ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఎన్నడూ కూడా ఇలాంటి దాడులు జరగలేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీసం స్పందించలేదు. ఈరోజు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు ఉన్నటువంటి ఇలాకాలో స్వయాన ఏదైతే హుస్నాబాద్ కేంద్రంగా ఈరోజు విద్యార్థి నాయకులపై కత్తిపోటుతో దాడి జరగడం అంటే ఈరోజు సిగ్గుచేటు. అయ్యా మంత్రి గారు, ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ఏదైతే భద్రత బలగాలు ఈరోజు పోలీసు వ్యవస్థ పైన మాకు ఎంతో నమ్మకం ఉంది. కానీ ఈరోజు విద్యార్థి నాయకుల పైన దాడులు జరుగుతున్నాయంటే ఈరోజు విద్యార్థులంతా కూడా భయపడతా ఉన్నారు.